అమెరికా నిర్బంధానికి వ్యతిరేకంగా పోరాడుతున్న క్యూబా ప్రజలకు అండగా ఉండి కార్మిక వర్గ అంతర్జాతీయతను చాటడంలో భాగంగా సిఐటియు రాష్ట్ర కమిటీ 2025 ఆగస్టు 2 నుండి 10 వరకు క్యూబా సంఘీభావ నిధిని కార్మిక వర్గంలో వసూలు చేయాలని పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమంలో భాగంగా సిఐటియు ఎన్టిపిసి రామగుండం ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రామగుండం మరియు ఎన్టీపీసీలలో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులలో క్యూబా సంఘీభావ నిధిని సేకరించడం జరిగింది. క్యూబా సహాయ నిధికి విరాళాలు ఇచ్చిన మున్సిపల్ కార్మికులందరికీ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ నిధి సేకరణ ఈ నెల 10వ తారీఖు వరకు కొనసాగుతుందని తెలిపారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భిక్షపతి, జిల్లా కోశాధికారి Ramachari, NTPC Ramagundam area committee convener Geetla Lakshmareddy, CITU నాయకులు అక్కపాక శంకర్, రాణి లక్ష్మయ్య, రాజు పాల్గొన్నారు.
అమెరికన్ సామ్రాజ్యవాదం ఈరోజు డొనాల్డ్ ట్రంప్ ఆధ్వర్యం లోపల ప్రపంచ పోలీసుగా వ్యవహరించి ప్రపంచ దేశాల మీద ఆంక్షలు విధిస్తుంది, సుంకాలు విధిస్తూ ఉన్నది. మన దేశం మీద కూడా ఈరోజు దిగుమతుల మీద 25% సుంకం విధిస్తూ ఉన్నది. అంత కంటే ఎక్కువ మళ్ళీ అపరాధ రుసుము కదా ఇంకొక 25% అంటే 50% సుంకం విధిస్తూ ఉన్నారు. మన కేంద్ర ప్రభుత్వం ట్రంప్ ఏం చెప్తే దానికి సైలెంట్గా ఉంటాను తప్ప దాన్ని వ్యతిరేకించడం లేదు. మళ్ళీ ఇప్పుడు 25% సుంకం ఎందుకు వేస్తుందంటే మనం రష్యా నుంచి అగ్వగా పెట్రోలియం తీసుకుంటున్నాం, అందుకని మేము చేస్తాం అని చెప్పేసి ట్రంప్ చెప్తా ఉన్నాడు. అలాగే అమెరికాకు పక్కనే క్యూబా అనే చిన్న దేశం ఉన్నది, 60 మైళ్ళ దూరంలో. అది ఒక సోషలిస్ట్ దేశం. ఆ దేశానికి అష్ట దిగ్బంధనం చేసి ఆ దేశానికి నిత్యావసర సరుకులు, మందులు, తర్వాత పెట్రోలు, విద్యుత్తు లాంటివి ఏవి రాకుండా చేస్తూ ఉన్నారు. దాని మూలంగా అక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అది ఒక సమాజాన్ని స్థాపించిన సోషలిస్టు దేశం అది. అందుకనే అమెరికా దాని మీద కక్ష కట్టి నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది. అందుకనే క్యూబా దేశంలో ఉన్న ప్రజలకు సిఐటియుగా ఒక అంతర్జాతీయ సంఘీభావాన్ని తెలియజేసే సంస్థలాగా దానికి సిఐటియు సహాయ సహకారాలు అందించాలని, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని చెప్పి నినాదం ఇచ్చే సిఐటియు ప్రపంచంలో ఏ కార్మికుడు కూడా ఏ కష్టాల్లో ఉంటే, ఏ ప్రజలైతే కష్టాల్లో ఉంటే వాళ్లకు సహాయం చేయడం అనేది మానవత్వం ఉన్న మనిషికి ఉండాల్సింది. ఇది అది సిఐటియు నిర్వహిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా ఈరోజు మీ దగ్గర కూడా సహాయ నిధి కోసం మేము వచ్చాము. మీరు ఊరిగా విరాళాలు ఇచ్చిన మున్సిపల్ కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ యొక్క డబ్బులు కూడా సిఐటి రాష్ట్ర కమిటీ పంపించి, రాష్ట్ర కమిటీ నుంచి కేంద్ర కమిటీకి, అక్కడి నుంచి క్యూబా సహాయ నిధి ఒక సంస్థను ఏర్పాటు చేసిన వారి ద్వారా క్యూబా రాష్ట్రానికి, దేశానికి కావాల్సిన మందులు తదితర నిత్యావసర వస్తువులను పంపించడం అనేది జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.